Gadwal M L A Bandla Krishna Mohan Reddy Congress పార్టీకి తలనొప్పిగా మారింది ఈ వ్యవహారం. తాను పార్టీ మారలేదంటూ గద్వాల పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఆయన ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ ను ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచానని, అదే పార్టీలో కొనసాగుతానని ఆయన స్పష్టం చేయడం జరిగింది. అయితే తాను కాంగ్రెస్ లో చేరినట్టుగా దుష్ప్రచారం చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆరు నెలల క్రితం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు కృష్ణమోహన్ రెడ్డి. పార్టీ ఫిరాయింపుల కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉండడం, పార్టీ మారిన వారిపై వేటు తప్పదనే వార్తలతో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎఫ్ఐఆర్ వ్యూహం పన్నారని అంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి పాషా అందిస్తారు. పాషా.
ఇటీవల కాంగ్రెస్ లో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే గద్వాలకు సంబంధించినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వ్యవహారం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారిందని చెప్పవచ్చు. ఆయన తాజాగా పోలీస్ స్టేషన్ కు వెళ్లి పోలీస్ స్టేషన్ లో తాను పార్టీ మారాను, తాను కాంగ్రెస్ లో ఉన్నాను, తన పేరుతో ఫ్లెక్సీలు వేయిస్తున్నారంటూ ఫిర్యాదు చేశారు. ఇది గందరగోళాన్ని క్రియేట్ చేయడానికి చేస్తున్నటువంటి కుట్రగా ఆయన పేర్కొన్నారు. అయితే నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచాను, టీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నాను, కావాలని కొంతమంది నాపై దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ కు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు కాంగ్రెస్ ఫ్లెక్సీలు వేస్తున్నారు, కాంగ్రెస్ జెండాలతో ఉన్నటువంటి కటౌట్లు ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఇదంతా ప్రజల్లో గంద గందరగోళం సృష్టించడానికి చేస్తున్నటువంటి కుట్రగా ఆయన అభివర్ణించారు. తనపై చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్న వారిని ఆ చర్యలు తీసుకోవాలి, వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆయన పోలీసుల్ని కోరినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ, దాని ఫిర్యాదు కాపీ రెండు కూడా ఇప్పుడు గద్వాల నియోజకవర్గంలో వైరల్ గా మారాయి. అయితే ఇటీవల కాలంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత కేసు తెరపై అనర్హత కేసు తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈయన ఈ రకంగా వ్యూహం పన్ని ఒక ప్లాన్ చేసి గేమ్ ఆడుతున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ లో చర్చ సాగుతుంది. అయితే ఇదే అదనుగా భావించినటువంటి కాంగ్రెస్ లోని మరో వర్గం సరితా తిరుపతయ్య వర్గము ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ ఎఫ్ఐఆర్ కాపీతో పాటు కంప్లైంట్ కాపీని వైరల్ చేస్తూ అసలు ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడు, టిఆర్ఎస్ లో ఉన్నాడా లేదా కాంగ్రెస్ లో ఉన్నాడా, కాంగ్రెస్ అసలమైన అసలైన కాంగ్రెస్ వాళ్ళము మేము అని చెప్పి వాళ్ళు వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకి గద్వాలలో కనిపిస్తా ఉంది. మొత్తం మీద గద్వాల ఎమ్మెల్యే వ్యవహార శైలి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారిందని చెప్పవచ్చు. అయితే గతంలో కూడా నేను కాంగ్రెస్ లో లేను, కాంగ్రెస్ కండువా ఏ రోజు వేసుకోలేదని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత కొంతమంది అసెంబ్లీ లాబీలో బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కేటీఆర్ తో కూడా ఆయన కూర్చొని టీ తాగినటువంటి పరిస్థితి మనకు అసెంబ్లీ సమావేశాల సమయంలో కనిపించింది. ఇంకా తాజాగా నేను టీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నాను, టీఆర్ఎస్ నుంచే గెలిచాను, టీఆర్ఎస్ లోనే ఉన్నాను అంటూ ఆయన ఫిర్యాదులో పేర్కొంటూ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం అనేది స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. సరే, దీనిపై ఇప్పుడు కాంగ్రెస్ పెద్దలు ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారో, టీఆర్ఎస్ ఏ రకంగా స్పందిస్తుందో చూడాల్సి ఉంది. నల్ని.
Right Pasha, thank you for the update.